So hello guys, welcome back to my YouTube channel. నేను మీ అవినాష్. ఈరోజు అయితే నేను విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఉన్నాను. విశాఖపట్నం నుంచి విజయవాడ అయితే ట్రావెల్ చేయాలనుకుంటున్నా, అది జనరల్ కోచ్లో. ప్రెసెంట్ టైం అయితే 7:30 అయింది. మనకి ఇక్కడ నుంచి నెక్స్ట్ ఏ ట్రైన్ ఉందని చూస్తే 8:20 స్వర్ణ జయంతి అయితే ఉంది మనకి. సో అందులో నేను జనరల్ కోచ్లో ట్రావెల్ చేయబోతున్నాను. సో ఇంకెందుకు మా ఆలస్యం, టికెట్ తీసుకొని ట్రైన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం మిగిలిన విషయాలు. సో మనకి విశాఖపట్నం నుంచి విజయవాడకి అయితే జనరల్లో వెళ్ళడానికి మనకి 140 రూపీస్ అయితే పడింది అనమాట. స్వర్ణ జయంతి ఉంటుంది కదా, దానిలో వెళ్తున్నాను నేను. సో ప్లాట్ఫామ్ నెంబర్ 8లో విశాఖపట్నం నుంచి అరకు ఉంటుంది కదా, కోరమండల్ వెళ్ళే ట్రైన్ అయితే వెళ్ళిపోవడానికి రెడీగా ఉందన్నమాట ప్లాట్ఫామ్ నెంబర్ 8లో. సో విస్టాడోమ్ కోచెస్ వచ్చేసి ఇవే అనమాట. సో ట్రైన్ అయితే మాటల్లోనే మూవ్ అయిపోతుంది చూడండి. నెక్స్ట్ ఇదే ప్లాట్ఫామ్లో మన ట్రైన్ అయితే తీసుకొచ్చి పెడతాడు స్వర్ణ జయంతిని. సో ఫైనల్లీ మన స్వర్ణ జయంతి ఎక్స్ప్రెస్ అయితే వచ్చేస్తుంది అనమాట. ప్లాట్ఫామ్ నెంబర్ 8కి అయితే వస్తుందన్నమాట. జనాలు అయితే మామూలుగా లేరు. డెఫినెట్లీ మనకు సీట్ అయితే దొరకదు. విజయవాడ వరకు మనం ఇంకా ఫుట్ బోర్డ్ దగ్గర ట్రావెల్ చేయాలి, ఇది మాత్రం పక్కా. బ్యూటిఫుల్ డీజిల్ లోకోతో అయితే మన ట్రైన్ అయితే వస్తుందన్నమాట. విశాఖపట్నం నిజాముద్దీన్. సో మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 8లో పెట్టేశారు. హైలైట్ ఏంటంటే మనకు సీట్ కూడా దొరికింది, అది కూడా ఎక్కడ కాదు, విండో సీటు. చూసుకోండి, ఇదే మన సీటు. సో విశాఖపట్నం టు హజరత్ నిజాముద్దీన్ స్వర్ణ జయంతి ఎక్స్ప్రెస్లో అయితే మనం ఈరోజు విజయవాడ వరకు అయితే ట్రావెల్ చేయబోతున్నాం. హైలైట్ ఏంటంటే నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కావట్లేదు, నాకు ఇందులో సీట్ దొరికింది జనరల్ బోగీలో, that window seat, single seat. ఇంకా మామూలు హ్యాపీ కాదు. నేనైతే ముందనుకున్నా ఎలారా బాబు విజయవాడ వరకు సీట్ లేకుండా ట్రావెల్ చేయాలని, బట్ నాకైతే విండో సీట్ అయితే దొరికింది, అది కూడా సింగిల్ సీటు. సూపర్ అసలు. సో మన స్వర్ణ జయంతి ఎక్స్ప్రెస్లో వాటర్ అయితే పర్వాలేదు, బాగానే వస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడే స్టార్ట్ అవుతుంది కాబట్టి వాటర్ కూడా బాగానే వస్తున్నాయి. ఇంకా వాష్రూమ్ కనుక చూసుకున్నట్లయితే అంత ఇదిగా లేదు, కొంచెం జనరల్లో ఇంతకు మించి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో విశాఖపట్నం నుంచి విజయవాడ ఎవరైనా ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలంటే లైక్ 8:30కి అలా వెళ్ళాలనుకుంటే ఈ ట్రైన్ బెస్ట్ ట్రైన్ అని చెప్తా. జనరల్లో కూడా మీరు వెళ్ళొచ్చు. 140 రూపీస్తో మీరు విశాఖపట్నం నుంచి విజయవాడ వరకు ఫ్రీగా వెళ్ళొచ్చు. ఎందుకంటే జనరల్ బోగి అయితే ఖాళీగానే ఉంది, ఎందుకంటే ట్రైన్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది కాబట్టి. సో బడ్జెట్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకి మాత్రం ఈ ట్రైన్ అయితే బెస్ట్ ట్రైన్ అనే చెప్తా. ఎర్లీ మార్నింగ్ మనకి మధ్యాహ్నం 2 o'clockకి కరెక్ట్ టైం అయితే 2 o'clock అయితే దించేస్తుంది అనమాట. చూద్దాం రైట్ టైంకి వెళ్తుందా లేదంటే లేట్గా వెళ్తుందా చూద్దాం. సో మన ట్రైన్ ఆన్ టైం అంటే ఆన్ టైం తీసేస్తున్నారు, చూసారా గ్రీన్ ఫ్లాగ్ ఎగురుతుంది. కరెక్ట్గా 8:30కి అయితే మన ట్రైన్ మూవ్ అవుతుంది. చూద్దాం ఈరోజు ఇది ఆన్ టైం నడుస్తుందో లేదో. వచ్చేసి స్లీపర్ భోగి, కానీ జనరల్ భోగిలా ఉంది చూడండి ఎంత దారుణంగా ఉందో. ఏమో స్లీపర్ భోగిలాగా లేవు అసలు, జనరల్ భోగి కంటే దారుణంగా ఉన్నాయి.
మన ట్రైన్ నెంబర్ వచ్చేసి 12803 అనమాట మన ట్రైన్ నెంబర్ వచ్చేసి. సో మన ట్రైన్ అయితే విశాఖపట్నం స్టేషన్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. సో దీని స్టేషన్ కోడ్ వచ్చేసి VSKP అనమాట, Visakhapatnam junction. So bye bye Visakhapatnam junction. ఆ సౌండ్స్ చూసారా, మంచి సాటిస్ఫైడ్ అనిపిస్తుంది సౌండ్స్ వింటుంటే. ఒక ట్రూ ట్రైన్ లవర్కి అయితే డెఫినెట్లీ సౌండ్స్ అయితే నచ్చుతాయి అన్నమాట. అమ్మ ఆవు గారు మీరు ఇలా ట్రాక్ మీద రాకూడదమ్మా, తప్పు తప్పు. ఇంకా మన జనరల్ కోచ్ ఒకసారి మీకు చూపిస్తా ఎంత ఖాళీగా ఉందో. ఇంకా మన ట్రైన్కి విశాఖపట్నం తర్వాత ఫస్ట్ స్టాప్ వచ్చేసి దువ్వాడ అనమాట. మన దువ్వాడ జగన్నాథం గారి స్టాప్ అని చెప్పుకోవచ్చు మనం. మన ట్రైన్ అయితే దువ్వాడ స్టేషన్లోకి ఎంటర్ అవుతుంది. దీని స్టేషన్ కోడ్ వచ్చేసి DVD అనమాట. మన ట్రైన్ విశాఖపట్నంలో స్టార్ట్ అయిన తర్వాత వచ్చే ఫస్ట్ స్టాప్ అనమాట ఇది మనకి. సో పర్వాలేదు, ఇక్కడ నుంచి బాగానే ఎక్కుతున్నారు జనాలు అయితే. దీని తర్వాత మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి సామర్లకోట. మరి ఇంకా మధ్యలో స్టాప్లే ఉండవు అనమాట దీనికి. సో విశాఖపట్నంలో స్టార్ట్ అయిన తర్వాత మన ట్రైన్కి ఫస్ట్ వచ్చే స్టాప్ అనమాట దువ్వాడ స్టేషన్. ఇక్కడికి మన ట్రైన్ జర్నీ 17 కిలోమీటర్లు అయితే కంప్లీట్ అయ్యింది. 1 మినిట్ స్టాప్ తర్వాత మన ట్రైన్ అయితే మూవ్ చేస్తున్నారు దువ్వాడ స్టేషన్ నుంచి. స్పీడ్ అయితే మామూలు అందుకోవట్లేదు, సూపర్ ఫాస్ట్ కదా, సూపర్ ఫాస్ట్ పేరు నిలబడుతున్నాడు, సమ్మని అందుకుంటున్నాడు స్పీడ్ అయితే. సో అనకాపల్లి రైల్వే స్టేషన్ అయితే మన ట్రైన్ అయితే స్కిప్ చేసేస్తుంది. స్టేషన్ అంతా కూడా ఖాళీగా ఉంది Anakapalli railway station. Anakapalli railway station నుంచి ఎవరైనా మన వీడియో చూస్తే కింద కామెంట్ చేయండి. మన ట్రైన్ అయితే తుని రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అయింది. కానీ మన ట్రైన్కి అయితే తుని రైల్వే స్టేషన్లో స్టాప్ లేదనమాట. సో మెల్లగా స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు మన ట్రైన్. సో ఇగోండి సామర్లకోట జంక్షన్, కాకినాడకు హెచ్చరిక మారవలను. సో మన సామర్లకోట స్టేషన్ గురించి చెప్పుకున్నట్లయితే, స్టోరీలోకి వెళ్ళినట్లయితే దీని పాత పేరు వచ్చేసి శ్యామలాదేవి కోట అనమాట. అయితే ఇప్పుడు అలా పిలుస్తూ పిలుస్తూ సామర్లకోటగా పేరు మారింది. ఇంకా ఇక్కడ చూడాల్సిన ప్లేస్ ఏమైనా ఉందంటే అది కుమార భీమారం అనే ఒక టెంపుల్ అయితే ఉంది. సో అది చాలా ఫేమస్ అనమాట ఇక్కడికి చుట్టుపక్కలకి. ఆ టెంపుల్ అయితే కుమార భీముడు అనే ఒక చౌళరాజు అయితే దాన్ని కట్టించారనమాట. అయితే ఇక్కడ 60 అడుగుల పొడవైన ఒక శివలింగం కూడా ఉంటుంది మనకి ఇక్కడ. అయితే ఈ లింగంకి ఒక స్టోరీ ఉంది. ప్రతి ఇయర్ కూడా హైట్ పెరుగుతుందని చెప్పేసి దీని లింగం మీద ఒక మేకనైతే కొట్టారనమాట. కొట్టారని చెప్పేసి ఒక హిస్టరీ అయితే చెప్తుంది మనకి. ఇంకా ఈ సామర్లకోట రైల్వే స్టేషన్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ ఒక రైల్వే స్టేషన్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఒక జంక్షన్ రైల్వే స్టేషన్. మనకి కాకినాడ వెళ్ళాలంటే ఇక్కడ ఒక లైన్ అయితే కట్ అవుతుంది అనమాట. సో ఇది ఒక ఇంపార్టెంట్ రైల్వే స్టేషన్ అనే చెప్పుకోవచ్చు మనం.
ఇక్కడికి మన ట్రైన్ జర్నీ వచ్చేసి 150 కిలోమీటర్స్, అంటే దాదాపు సగం జర్నీ అయితే కంప్లీట్ అయిందనమాట ఈ సామర్లకోట జంక్షన్ నుంచి. సో బండి అయితే ఆన్ టైం కంటే ఒక 20 మినిట్స్ అయితే లేట్గా రన్ అవుతుందన్నమాట. జై శ్రీరామ్. సో మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 3 నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఈ వీడియోని సామర్లకోట నుంచి ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. సో ఇంకా సామర్లకోటను వదిలేసి వెళ్ళే టైం వచ్చింది. ఇంకా మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి రాజమండ్రి అనమాట. రాజమండ్రి ముందైతే మన ట్రైన్ అయితే మెల్లిగా స్లో చేశాడు అనమాట. మేబీ నాకు తెలిసి ఆపేస్తాడు, ఎందుకంటే ప్లాట్ఫామ్ క్లియరెన్స్ లేదై ఉంటుంది. సో రాజమండ్రి ముందైతే మన ట్రైన్ అయితే ఆపాడు. మన రాజమహేంద్రవరం స్టేషన్ గురించి మనం చెప్పుకున్నట్లయితే ఒకప్పుడు దీన్ని రాజమండ్రి అని పిలిచేవారు. రీసెంట్ టైమ్స్లో 2015 ఆ టైంలో నుంచి దీనికి రాజమహేంద్రవరం అనే పేరైతే పెట్టారనమాట. అయితే మన రాజమండ్రిలో పాల్చాక్ అనే ఒక ఫేమస్ ఏరియా అయితే ఉంది. ఇక్కడ ఈ ఏరియాలో 1929 మే 6వ తారీఖున మన గాంధీ గారు అయితే ప్రసంగించారంట. అలాగే మన రాజమండ్రిలో మనం చూసుకున్నట్లయితే చెన్నై కలకత్తాని కలిపే NH 16 కూడా ఇక్కడ ఉంటుంది మనకి. ఇంకా మన రాజమండ్రిలో మనం చూసుకున్నట్లయితే మొత్తం 3 రైల్వే బ్రిడ్జ్లు అయితే ఉంటాయి మనకి. ఫస్ట్ కట్టిన రైల్వే బ్రిడ్జ్ అయితే 1900 సంవత్సరంలో అయితే కట్టారు దాన్ని. ఇంకా ఈ రాజమండ్రికి ఎయిర్పోర్ట్ కూడా ఉంది, కాకపోతే సిటీ అవుట్కట్స్లో ఉన్న మధురపూడి అనే ఏరియా దగ్గర అయితే ఉంది ఈ ఎయిర్పోర్ట్. రాజమండ్రిలో మనం చూసుకున్నట్లయితే మనకి బోటింగ్ కూడా ఉంటుంది. రాజమండ్రి నుంచి మనం భద్రాచలం అలాగే పాపికొండలు వెళ్ళడానికి కూడా బోటింగ్ కూడా ఉంటుంది మనకి. మన రాజమండ్రిలో ఫేమస్ కాలేజెస్ చూసుకున్నట్లయితే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఒకటి ఉంది, అలాగే ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం కూడా ఒకటి ఉంది అనమాట. సో ఇవైతే ఫేమస్ కాలేజెస్ అనమాట ఇక్కడ. ఇంకా మీ అందరికీ తెలియని ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే మొత్తం మన దక్షిణ భారతదేశం మొత్తంలోకెల్లా ఫస్ట్ సినిమా స్టూడియో మన రాజమండ్రిలోనే ఉండేది. అది 1936లో దాన్ని కట్టారనమాట. లాస్ట్ బట్ not least, మన రాజమండ్రి అనగానే మనందరికీ గుర్తొచ్చేది రాజమండ్రి పుష్కరాలు. సో ఈ పుష్కరాలు అనేవి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి అన్నమాట. లాస్ట్ పుష్కరాలు అయితే మనకి 2015లో జరిగాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 2027లో జరుగుతాయి అన్నమాట. అయితే ఈ పుష్కరాల కోసం కట్టిన కోటిలింగాల పుష్కర్ ఘాట్ అనేది చాలా ఫేమస్ అనమాట మనకి ఇక్కడ. సో మన Secunderabad to Visakhapatnam brand new saffron colour Vande Bharat అయితే మనకి రాజమండ్రిలో ఎదురైందనమాట. సో ప్లాట్ఫామ్లో అయితే ఉంది మన వందే భారత్ అయితే. ఇది మనకి ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం అయితే వెళ్తుంది అనమాట. ఈ వందే భారత్ అయితే మొత్తం 8 కోచెస్ అయితే రన్ అవుతుంది అనమాట. ఇది యాక్చువల్లీ దీని ఇనాగ్రల్ రన్ రోజు మనకి విశాఖపట్నం టు భువనేశ్వర్ ఉంది కదా, దాని ఇనాగ్రల్ రన్కి అయితే నేను వెళ్ళాను అనమాట. సో మీకు ఖాళీ ఉంటే ఆ వీడియో మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. So bye bye.
మన ట్రైన్ అయితే 11:20కి రావాలి, 11:30కి వచ్చింది. జస్ట్ ఒక 10 నిమిషాలు లేట్ అంతే. నేనైతే ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకుంటాను. సో మన ట్రైన్ అయితే రాజమండ్రి నుంచి మూవ్ అవుతుంది అనమాట. జనాలు ఏ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారో తెలియదు కానీ జనాలు అయితే గట్టిగానే ఉన్నారు రాజమండ్రి రైల్వే స్టేషన్లో. సో మన ట్రైన్ అయితే రాజమండ్రి నుంచి మూవ్ అయిపోయింది అనమాట. రాజమండ్రి రైల్వే స్టేషన్లో మనకు ఒక భయ్య అయితే కలిశారు. ఈయన పేరు కూడా కోఇన్సిడెన్స్ ఏంటంటే ఈయన పేరు కూడా అవినాష్ అని అంట భయ్య పేరు. అయితే భయ్య అయితే ఇక్కడ ఉంటున్నారు కానీ అసలు ప్రాపర్ అయితే వచ్చేసి పార్వతీపురం అనమాట. మన న్యూ సబ్స్క్రైబర్ భయ్య అయితే. రెండు కూడా LHB కోచెస్తో రన్ అవుతున్నాయి రెండు ట్రైన్లు కూడా. అటు ఇటు రెండు పక్కల కూడా రెడ్ కలర్లో కనబడుతున్నాయి మనకి చూడండి. భయ్య వాళ్ళు అయితే నిజంగా గ్రేట్. ఆ స్పీడ్లో వాళ్ళు ఎక్కుతున్నారంటే నిజంగా గ్రేట్. వాళ్ళకి ఎంత టాలెంట్ ఉంటుంది అంటే రోజు అలవాటు అయిపోయి ఉంటుంది ఎక్కి ఎక్కి. సో రాజమండ్రి దాటిన తర్వాత మన ట్రైన్ అయితే కర్వ్ తీసుకుంటుంది. అసలు మామూలు కర్వ్ కాదు, చూడండి మీకు కనిపిస్తుంది. ఇంచుమించు ఒక 90 డిగ్రీస్ దాటే తీసుకుంటుంది చూడండి. ఇప్పుడు మన ట్రైన్ అయితే రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్లోకి ఎంటర్ అవుతుంది అనమాట. నిజంగా ట్రైన్ లవర్స్ ఎవరైనా ఉన్నా ఈ కర్వ్ను అయితే డెఫినెట్లీ ఇష్టపడతారు, ఎందుకంటే అంత కర్వ్ ఉంది ఇక్కడ. సో మనకి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉండే టెంపుల్ ఏదైనా ఉందంటే మల్లికార్జున స్వామి టెంపుల్ అని చూడండి, మనకి ట్రాక్ పక్కనే కనబడుతుంది. మన ఇస్కాన్ టెంపుల్ అది. సో మన ట్రైన్ అయితే మెల్లగా ఇప్పుడు గోదావరి బ్రిడ్జ్లోకి అయితే ఎంటర్ అవుతుంది మన ట్రైన్. అయితే మామూలుగా లేదు. వాటర్ తక్కువ ఉంటుంది, డిసప్పాయింట్ చేస్తుంది అనుకున్నా, తర్వాత వాటర్ అయితే భలే ఉంది. మనకి ఇక్కడ తాడేపల్లిగూడెం ముందు అయితే చూడండి, ఏకంగా మొత్తం మామూలుగా లేదు గ్రీనరీ అయితే, మొత్తం వరిచేనే ఉంది మొత్తం అంతా కూడా. అది కూడా అంతా ఒకటే లెవెల్లో ఉంది. ఒక గ్రీన్ కలర్ మ్యాట్ని అయితే మనం భూమి మీద పరిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. అసలు ఈ వాతావరణానికి ఫిదా ఉండడం అంటే ఎవడు ఉండడు. భలే అంటే భలే ఉంది అసలు. చూడండి కనుచూపు మీరు మీకు ఎంతవరకు కనబడుతుందో ఆ ఇల్లు వరకు కూడా ప్రతిదీ కూడా వరిచేనే ఉంది.
మన ట్రైన్ అయితే తాడేపల్లిగూడెం స్టేషన్కి అయితే చేరుకుంది. ట్రైన్ అయితే ఆన్ టైం అంటే ఆన్ టైంకి వచ్చింది తాడేపల్లిగూడెంకి అయితే. మనం తాడేపల్లిగూడెం వచ్చేసరికి కరెక్ట్గా కోనార్క్ ఎక్స్ప్రెస్ కూడా మన దగ్గరికి వచ్చింది, మనకి ఎదురుగా వచ్చింది. అదైతే అసలు ఖాళీ లేదు, జనాలు చూడండి ఫుల్ ఉన్నారు దానికి. మన తాడేపల్లిగూడెం గురించి చెప్పుకున్నట్లయితే ఇక్కడ మనకి రెండో ప్రపంచ యుద్ధంలో కట్టిన విమానాశ్రయం ఉంటుంది కదా, అది రన్వే అయితే ఇప్పటికీ ఉందన్నమాట. బ్రిటిష్ వారు కట్టించారట దీన్ని. సో ఇది మన తాడేపల్లిగూడెంకి 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది ఈ రన్వే అయితే. ఒకవేళ మీలో ఎవరైనా ఆ రన్వే చూసినట్లయితే కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ట్రైన్ ఇంకా కోనార్క్ ఎక్స్ప్రెస్ రెండు కూడా ఒకేసారి వచ్చాయి, కానీ మన ట్రైన్ అయితే ముందు తీసేస్తున్నారు. చూడండి, మన ట్రైన్కి అయితే గ్రీన్ ఫ్లాగ్ ఎగిరేస్తున్నారు. మన భోగి ఏంటంటే గార్డ్ గారి పక్కనే ఉన్నాం మనం. సో మనం తాడేపల్లిగూడెం నుంచి మన ట్రైన్ అయితే మూవ్ అయిపోతుంది, కానీ కోనార్క్ ఎక్స్ప్రెస్ అయితే మాత్రం ఇంకా అక్కడే ఉందన్నమాట. So bye bye Tadepalligudem. ఏమన్నా దిగుతున్నారన్న మీరు అసలు. ఇంకా తాడేపల్లిగూడెం తర్వాత మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఏలూరు అనమాట. ఆ తర్వాత మన విజయవాడే మనకి స్టాప్. మనకి ప్యాంట్రీ కార్ లేకపోయినా ఇలాంటివి మాత్రం మనకి భలే ఉంటాయి అసలు, జాంకాయలు అవి. ఈ చెరువు చూడండి భలే ఉంది, ఫుల్ ఆఫ్ వాటర్తో చాలా బాగుంది రైల్వే ట్రాక్ పక్కన. సో మన ట్రైన్ అయితే ఏలూరు ముందు మంచి కర్వ్ అయితే తీసుకుంటుంది అనమాట. మీకు ఇంజిన్ కనబడుతుందో లేదో, చాలా పెద్ద ట్రైన్ మంద అయితే. ఇక్కడ మనకు ఒక చిన్న బ్రిడ్జ్ అయితే ఉంటుంది, తూర్పు తమ్మిలేరు నది అంట. ఇదేమన్నది రా బాబు, మొత్తం పచ్చ పచ్చగా చెత్త చెత్తగా ఉంది. సో మన ట్రైన్ అయితే ఏలూరులోకి ఎంటర్ అవుతుంది అనమాట. ట్రైన్ అయితే ఆన్ టైం అంటే ఆన్ టైంకి వచ్చేసింది Eluru. Welcome to Eluru. Station works అయితే జరుగుతున్నాయి చూసుకున్నట్లయితే మనం. ఇక్కడ భయ్య వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు బాటిల్ పట్టుకోవడానికి. హాయ్ అన్న, హాయ్. ఓకే, సో ఏలూరు నుంచి ఏలూరు స్టేషన్కి అంటే సో ఏలూరుకి ఆ పేరు ఎలా వచ్చిందని మనం చూసుకున్నట్లయితే ఇంతకుముందు ఏలా అనే ఒక ఏరియా అయితే ఉండేదన్నమాట. సో ఆ ఏలా ఏరు, ఏలా ఏరు దాన్ని అలా అనే అని దానికి ఏలూరు అనే పేరు అయితే పెట్టారని చెప్పేసి హిస్టరీలోకి వెళ్తే మనకు తెలిసింది. సో అది ఏలూరు పేరుకున్న హిస్టరీ అయితే. సో ఇక్కడ ఒక ఫేమస్ పర్సన్ ఒక ఆవిడ పేరు ఉన్నది, సిల్క్ స్మిత అనగానే మనందరికీ తెలుసు ఆవిడ, అంటే ఫేస్ తెలియకపోవచ్చు కానీ ఆ నేమ్ అయితే అందరికీ తెలుస్తుంది, సిల్క్ స్మిత. సో ఆవిడైతే ఈ ఏలూరు నుంచే అనమాట.
గురుగారు మిరపకాయలు అయితే భలే పెట్టారు సమోసాల్లో. ఇంకా మన కోచ్ గురించి వస్తే మనది ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ చెన్నైలో తయారైంది అనమాట. ఇది వచ్చేసి ఏప్రిల్ 2021లో స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం జర్నీ చేస్తున్న కోచ్ వచ్చేసి, ఇంకా దీని సీటింగ్ కెపాసిటీ వస్తే 100 అనమాట సీటింగ్ కెపాసిటీ వచ్చేసి. ఇంకా కింద చూసుకున్నట్లయితే మొత్తం గుట్కా గుట్కాలే ఉన్నాయి, పలుకుల్లో కేసరి. కానీ పర్వాలేదు, జనరల్ భోగి ఈ విధంగా ఉందంటే కొంతవరకు ఓకే, పర్వాలేదు. ఇంకా మన ట్రైన్కి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి విజయవాడ అనమాట. సో ఇంకా విజయవాడలోనైతే కలుద్దాం. ఇంకా మధ్యలో ఇంకేమైనా ఉంటే చూపిస్తాను మీకు నేను. విజయవాడ అయితే మన ట్రైన్ 2 గంటలకు వెళ్ళాలి. నాకు తెలిసి మ్యాక్సిమం ఆన్ టైంకి అయితే వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనకు వైజాగ్ దగ్గర నుంచి మధ్యలో 1-2 స్టేషన్ల దగ్గర కొంచెం ఒక 10 నిమిషాలు డిలేలో వెళ్ళాడంతే. మిగిలిన అన్ని స్టేషన్లో కూడా ఆన్ టైం అయితే మెయింటైన్ చేస్తున్నాడు. ఇది అసలు చాలా అంటే చాలా గ్రేట్. టాటానగర్ సూపర్ ఫాస్ట్ అయితే మన ఎదురుగా ఉంది. అది విజయవాడలో బయలుదేరిపోయింది. సో దాన్ని ఎక్సింగ్ కోసం అని చెప్పేసి మన ట్రైన్ అయితే చాలా స్లోగా తీసుకెళ్తున్నాడు. వన్స్ అది దాటిపోతే మళ్ళీ స్పీడ్ అందుకుంటాడు మనోడు. ఆ ట్రైన్ కూడా మీకు చూపిస్తాను, Tatanagar. So Tatanagar weekly super fast అయితే వైట్ వ్యాప్ 7 లోకోమోటివ్ అనుకుంటా, నాకు తెలిసి బీచ్లో వస్తుంది. చూడండి ఒకసారి, సూపర్ అంటే సూపర్ ఉంది విజువల్ పరంగా, అంటే రియల్గా అయితే. సో టాటానగర్ వీక్లీ అయితే వెళ్ళిపోయింది. ఇంకా మనోడు మెల్లగా అందుకుంటాడు. మన ట్రైన్ అయితే డెస్టినేషన్కి ఇంకా జస్ట్ 13 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. కానీ టైం వచ్చేసి మాత్రం 2 o'clock, అంటే ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే మనకు మిగిలింది. సో అందుకని చెప్పేసి ఈ తందనాలు ఆడుకుంటూ మెల్లిగా వెళ్తున్నాడు మనోడు. ఇదిగోండి పాపం ఈ ట్రైన్కి ఏదో ట్రైన్ ఇది, దీనికి పాపం సిగ్నల్ లేనట్లుంది. సిటీ అవుట్కట్స్లో అయితే వెయిట్ చేస్తుంది సిగ్నల్ కోసం. సిగ్నల్ లేకపోతే అది పరిస్థితి అనమాట. సిటీ అవుట్కట్స్లో ఉండిపోవాల్సిందే ఏ ట్రైన్ అయినా. అంటే ఇంకేం లేదు, ప్లాట్ఫామ్స్ ఏమైనా బిజీగా ఉంటాయి, అది ఖాళీ లేకపోతే మాత్రం అదే పరిస్థితి, బయట ఉండాల్సి వస్తుంది. భయ్య అయితే ఎక్కేస్తారు చూడండి నాకు తెలిసి. రన్నింగ్లో ఎక్కాలంటే వీళ్ళ తర్వాత ఎవరైనా. మన ట్రైన్ అయితే మెల్లిగా వెళ్తుంది. ఇదిగోండి బ్రిడ్జ్ మించి, బ్రిడ్జ్ ఇదేదో మురుక్కాలువలాగా ఉంది.
వీళ్ళు చూడండి కిందన వీళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇంకేం లేదు, కింద నుంచి వెళ్ళిపోతే పైనుంచి వెళ్ళే టాయిలెట్లు ఏమైనా వీళ్ళ మీద పడిపోతాయని చెప్పేసి ఆగిపోతున్నారు వీళ్ళు. మన ట్రైన్ ఎన్ని ట్రాకులు మారుతుంది చూడండి. ఈ ట్రాక్ నుంచి బయటకు వచ్చింది, మళ్ళీ తిరిగి అదే ట్రాక్ పక్కలోనికి వెళ్తున్నా చూడండి. బాపా భలే అంటే భలే ఉంది. వెనక బ్యాక్గ్రౌండ్లో అయితే ఒక కొండ, అటు ఇటు బిల్డింగ్స్, భలే అంటే భలే ఉంది అసలు మన ట్రైన్ చూడటానికి. ఇప్పుడు అలా ఎర్ర టీ షర్ట్ వాడు దిగేస్తున్నాడు రన్నింగ్లోనే. భయ్యా అవసరమా మనకి? నాకు తెలిసి ఈ భయ్యా ఇల్లు ఇక్కడేమో, ఇలా దిగేసి ఇటు వెళ్ళిపోతున్నాడు. ఫైనల్లీ సిటీ అవుట్కట్స్లోకి తీసుకొచ్చేసి మన ట్రైన్ అయితే కంప్లీట్గా ఆపేశాడు. ఇందాక మనకి వెనక పక్క ఉండిపోయింది కదా ఒక ట్రైన్, అదైతే దానికి క్లియరెన్స్ వచ్చినట్లుంది, ఇదైతే వెళ్ళిపోతుంది మనకంటే ముందు. ఇది పూరి తిరుపతి బిలాస్పూర్ అనమాట ఈ ట్రైన్. సో ఈ ట్రైన్ అయితే ఏడ్చిన ఎక్కిరించినట్లు మన దానికంటే ముందు మనం వచ్చాం, ఇప్పుడు మనకంటే ముందు అదే స్టేషన్లోకి వెళ్ళిపోతుంది. ఇదైతే కంప్లీట్ ఐసీఎఫ్ కోచెస్తోనే రన్ అవుతుంది ఇంకాను. ఆ ట్రైన్కి ఏమో మెమో ట్రైన్ని యాడ్ చేసాడు చూడండి. సో మన ఎదురుగా అయితే ఒక ట్రైన్ ఉంది, అది మీకు కనిపిస్తుందో లేదో. అదైతే ఇప్పుడు విజయవాడ నుంచి విశాఖపట్నం వెళ్తుంది, జన్మభూమి సూపర్ ఫాస్ట్ అనమాట అది. సో దానికి కూడా సిగ్నల్ లేనట్లుంది బయటకు వెళ్ళడానికి, సో అదైతే అక్కడే వెయిట్ చేస్తుంది. మొత్తానికి ఒక 10 నిమిషాలు స్టాప్ తర్వాత మన ట్రైన్ అయితే మళ్ళీ సిగ్నల్ వచ్చినట్లుంది, మూవ్ చేస్తున్నాడు. లైఫ్లో ఫస్ట్ టైము ఇన్ని సిటీ అవుట్కట్స్లో ఇన్ని ట్రైన్లు ఒకేసారి నేను చూడటం. మొత్తం 4 ట్రైన్లు అయితే ఉన్నాయి చూడండి. ఇల్లు ఇదైతే మెమో కాదు, వెనక్కి 2 బోగీలు అతికించారు అంతే. అది పూరి తిరుపతి. నెక్స్ట్ పక్కన ఒక మెమో ఉంది. ఇది వచ్చేసి మన విజయవాడ నుంచి ఇప్పుడు విశాఖపట్నం వెళ్ళి జన్మభూమి సూపర్ ఫాస్ట్ అనమాట. సో దీనికైతే క్లియరెన్స్ లేనట్లుంది, ఇక్కడ ఉంది వ్యాప్ 7 లోకోమోటివ్తో. సో ఇదిగోండి జన్మభూమి ఎక్స్ప్రెస్. వాళ్ళు అక్కడ చూడండి 2 కుక్కలకి పాపము అయోమయం అయిపోతుంది, ఎటు వెళ్ళాలి, ఇటు నుంచో బండి అటు నుంచో బండి, ఎటు పక్క వెళ్ళాలో తెలియట్లేదు. ఈ రెండింటికి చూడండి గజిబిజి అయిపోతున్నాయి.
సో జన్మభూమి అయితే వెళ్ళిపోతుంది. మొత్తానికి మన ట్రైన్ అయితే విజయవాడ జంక్షన్లోకి ఎంటర్ అవుతుంది ఫైనల్లీ. సో మనం అక్కడ చూసుకున్నట్లయితే మన ట్రైన్ అంటే ఆన్ టైం అంటే ఆన్ టైం తీసుకొచ్చాడు. యాక్చువల్లీ 2 o'clockకి ఒక 3 minutes late అంతే. భయ్య అయితే మనతో పాటు విజయవాడ వరకు అయితే ట్రావెల్ చేశారు. భయ్య అయితే వెళ్ళిపోతున్నారు ఇప్పుడు. సో భయ్య దగ్గర అయితే రైలు నాలెడ్జ్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. సరే బాయ్. అయితే మన హర్ష సాయి బ్రోని అయితే కలవడానికి జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి ఒక బ్రో అయితే వచ్చారు. Bro, what is your YouTube name? Crazy vlogger JK. So భయ్య అయితే హర్ష సాయి ఫ్యాన్ అంట. మనకి ఇదిగోండి, హర్ష సాయిని కలవడానికి క్రేజీ వ్లాగర్ జేకే అయితే వచ్చారు. సో ఇది గాయస్ వీడియో అయితే చూసారు కదా. ఇప్పుడు ఒక బ్రోని చూపించాను. ఆయన అయితే జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చారంట. ఆయన అయితే హర్ష సాయి బ్రో ఉన్నారు కదా, ఆయన కోసం వచ్చారంట. ఈరోజు అయితే డే 7 అంట. 7 రోజులుగా ఆయన ఎతుకుతున్నారు హర్ష సాయి బ్రోని, కానీ అయితే ఆయన కనిపించలేదంట. వైజాగ్లో 2 రోజులు ఎతికారంట, కానీ బ్రో అడ్రస్ అయితే తెలియలేదు. సో మనమైతే ఇంకా ఆ బ్రో అయితే హర్ష సాయి బ్రోని కలాలి, కలిసేటట్లు ఉండాలని చెప్పేసి ఆల్ the best అయితే చెప్పాం. ఇంకా మన వీడియోకి వస్తే, సో ఇది గాయ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తా.